Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి pala burelu. So pala burelu అనేవి మనం చేసుకోవడానికి ఫస్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో ఇక్కడ నేను బెల్లం తీసుకున్నాను, కప్పుడు బెల్లం అయితే తీసుకున్నాను. కరెక్ట్గా ఈ కప్తో కొలుచుకుంటున్నానండి. అన్నీ మనం ఏదైతే ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుంటామో. సో ఇక్కడ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. సో ఇప్పుడు మనం కప్పుడు బెల్లానికి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుందామండి. సో మనకైతే దీన్ని బాగా కాచుకోవాలి. మనం పాకం ఏం పట్టవసరం లేదండి, ఓన్లీ బెల్లం కరిగేంత వరకు తిప్పుకుంటే సరిపోతుంది. సో లో టు ఫ్లేమ్లో చేంజ్ చేసుకుంటూ మనం ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. సో ఇక్కడైతే మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. సో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నీట్గా కరిగించుకోవాలండి. మనకి ఎటువంటి పాకము అవసరం లేదు ఈ పాలబూరెలకి. సో చూసారు కదా, మనకి బెల్లం అయితే కరిగిపోయిందండి. సో దీన్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. నెక్స్ట్ మనకి పాలబూరెలకి పాలు కూడా కావాలి. సో అందుకని ఇంకొక స్టవ్ మీద పాలు అనేది కాచేసుకుంటున్నాను. కాచి చల్లారి పెట్టుకోవాలండి. సో నెక్స్ట్ నెక్స్ట్ పం పచ్చి కొబ్బరి తీసుకుంటున్నానండి. ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. సో దీన్ని కొంచెం పరక్ పరక్గా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఈ పాల బూరెల్లో మనం ఈ కొబ్బరి వేయడం వల్ల చాలా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. కట్ చేసుకున్న పీసెస్ అన్నీ నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ దీన్ని మిక్సీ పట్టేసుకుందామండి, క్లోజ్ చేసి. సో ఇక్కడైతే ఇలా పరక్ పరక్గా మిక్సీ పట్టేసుకున్నాను, ఇలా అయితే సరిపోతుంది. సో ఈ కొబ్బరిని కూడా మనం పక్కన పెట్టేసుకుందామండి. సో ఇప్పుడైతే నేను ఇంకొక గిన్నె లాంటిది తీసుకున్నానండి. గిన్నెలో నేను బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. సో ఒక కప్పు బెల్లానికి కప్పున్నర బియ్యపిండి అండి. సో కప్పున్నర బియ్యపిండి మనము ఈ గిన్నెలో వేసేసుకుందాం. సో కప్పున్నర యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఈ బియ్యపిండిలోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందామండి. సో మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల దీనికి మంచి టేస్ట్ అనేది కూడా వస్తుంది. Sweet రెసిపీ కాబట్టి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం కాచి చల్లార్చుకున్న పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. సో ఇందులోకి మనం పాలు యాడ్ చేసుకుందామండి. సో పాలు కాచి చల్లార్చిన పాలు ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. సో ఇలా సగం వరకు పోసేసుకొని కొంచెం సేపు ఇలా తిప్పేసిన తర్వాత రిమైనింగ్ పాలు కూడా పోసేసుకుందాం మనం ఈ పిండిలోకి. సో ఇలా పాలన్నీ పోసేసుకుందాం. సో మనం ఇక్కడ pala burelu అనేవి పొడి బియ్య పిండితో చేసుకుంటున్నామండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా బెల్లం కరిగించుకొని పెట్టుకున్నాం కదా, సో దాన్ని కూడా వేసేద్దాం.
సో ఇలా బెల్లం కరిగించుకున్న దాన్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుందాం, ఏమన్నా నలకలు ఏమన్నా ఉంటే అవి తీసేయడానికి. సో ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి, ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి, ఆ పొడి కూడా వేసేసుకుందాం.
డస్ట్ వచ్చిందండి.
సో దీన్ని మంచిగా నీట్గా కలిపేసుకుందామండి. సో ఇలా నీట్గా మొత్తం అన్నీ కలిసేంత వరకు బాగా తిప్పేసుకొని ఇలా కలుపుకోవాలండి. సో పిండి మీకు కొంచెం లూజ్గా అనిపించింది అంటే కొంచెం బియ్య పిండి యాడ్ చేసుకోండి కన్సిస్టెన్సీలో. కొంచెం గట్టిగా ఉంది అంటే కొన్ని పాలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. మనం ఇవన్నీ కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేస్తుంది. సో కొంచెం గట్టిగా ఉంది, మనం కొంచెం పాలు అనేది యాడ్ చేసుకుందాం ఇందులో. సో ఇలా పాలు కొంచెం యాడ్ చేసేసుకొని నీట్గా కలిపేసుకుందామండి మన పిండి కన్సిస్టెన్సీ అనేది కన్సిస్టెన్సీ అనేది. సో ఇలా కొంచెం బాగా కలిపితే మనకి రెడీ అయిపోతుంది. సో ఈ పాలు కూడా కొంచెం పోసేసుకుంటున్నాను, నా పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా గట్టిగా ఉంది కాబట్టి. సో ఇప్పుడు మేము నీట్గా కలిపేసుకోవాలి కన్సిస్టెన్సీని. సో చూసారు కదా, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా మనకి రెడీ అయిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీలో మనం రెడీ చేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. సో ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టి, సో ఇది ఫైవ్ మినిట్స్ ఉంచేలోపు మనం డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది రెడీ చేసుకుందాం. సో ఇలా మనం రెడీ చేసుకున్న దాంట్లో కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకుందామండి. చిటికెడు బేకింగ్ సోడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా నీట్గా కలుపుకుందాం. సో ఇలా ఏదైతే కలుపుకున్నామో కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఉంది. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అనేవి పక్కన పెట్టేసుకుందాం దీన్ని. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసం నేను ఒక బౌల్ తీసుకున్నాను. సో ఇక్కడ మనకి బౌల్ అనేది బాగా హీట్ అయిపోయింది. సో ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో నాకు డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు యాడ్ చేసుకుంటున్నాం అండి. సో ఇది మనకి బాగా హీట్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ మనం కలుపుకున్న చూసారా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలా రెడీ అయిపోయింది. సో ఇది మనకి పర్ఫెక్ట్ అని ఎలా తెలుస్తుంది అంటే కొంచెం గెరిటతో పైకి తీసాము అంటే అలా కింద పడిపోవాలి. సో అలా ఉంది అంటే మనకి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. చూసారు కదా. సో ఇక్కడైతే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి. సో ఇప్పుడైతే మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని సో గెరిటతో వేసేసుకుందాం. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి. సో ఇక్కడ మనం వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఇలా యాడ్ చేసేసుకోవాలి. చూసారు కదా మనకి. సో ఇలా వేసుకోవాలండి, మనం ఇలాగే చిన్న చిన్నగా వేసుకోవాలి. సో వేయంగానే తిప్పొద్దండి, మనకు కొంచెం ఉడికిన తర్వాత అదే పైకి తేలుతుంది, అప్పుడు మనం తిప్పుకోవాలి. చూసారు కదా మనకి పాల బూరెలు అనేది సూపర్ టేస్టీగా ఉంటాయండి.
సో ఇలా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సో వీటిని అయితే ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. సో ఇలా మనం రిమైనింగ్ పిండిని కూడా ఇలా తీసేసుకోండి. తీసుకునేటప్పుడు అందులో ఉన్న ఆయిల్ని కూడా మొత్తం వార్చుకొని తీసుకోండి. సో ఇంతేనండి, మనకి పాలబూరెలు అనేవి సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా ఈజీ రెసిపీ, మీరు ట్రై చేయండి. సో ఇలా వన్ బై వన్ వేసేసుకొని మనం తీసుకోవాలి. సో చూసారు కదా, ఇలా ఫైనల్గా మనకి పాల బూరెలు రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి.